Praise the Lord. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ మా హృదయపూర్వకమైన వందనాలు తెలియపరుస్తూ ఉన్నాం. ప్రతిదినం ప్రభు వాగ్దానం అనే కార్యక్రమంలోనికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తూ ఉన్నాం. దేవుని బిడ్డలారా, క్షేమంగా ఉన్నారా? ఈ ఉదయకాలం మీరు ప్రార్థించారా? ప్రతిరోజు ప్రార్థించండి, వాక్యం చదవండి. అనుదినం శ్రేష్టమైన వాగ్దానం ద్వారా ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నారు కనుక ప్రతిరోజు ఈ వాగ్దానాన్ని వీక్షించండి. మరి ఈ ఉదయకాల సమయం దేవుడు మనకు అనుగ్రహించిన మరొక నూతనమైన వాగ్దానాన్ని చదువుకుందాం. కీర్తనల గ్రంథం పదహారవ అధ్యాయం పదకొండవ వచనం. జీవ మార్గమును నీవు నాకు తెలియజేసెదవు, నీ సన్నిధిని సంపూర్ణ సంతోషము కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు. ఆమేన్, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైనటువంటి మరి వాగ్దానమును ఈ ఉదయకాలం దేవుడు మనకు అనుగ్రహిస్తూ ఉన్నాడు. ప్రభు అంట తన యొక్క భక్తులకు, తన బిడ్డలకు, తన నామాన్ని అంగీకరించినటువంటి తన ప్రజలందరి నిమిత్తము ఆయన జీవ మార్గములను వారికి బోధించే దేవుడు. జీవ మార్గములను నీవు నాకు చూపించదవని సెలవిస్తూ ఉన్నాడు. అంతేకాక మరి కీర్తనాకారుడు ఏమంటున్నాడంటే, నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషం కలదు, నీ కుడి చేతిలో నిత్యము సుఖములు కలవు అని మరి కీర్తనాకారుడు ఈ మాటలను రచిస్తూ ఉన్నాడు. దేవుని యొక్క మహాకృపను బట్టి మరి ఎంతగానో దీవించబడి దేవుని యొక్క జీవ మార్గములను ఎరిగిన వాడై, అంతేకాక దేవుని సన్నిధిలో ఉంటున్నప్పుడు ఆ సంతోషం, మన ప్రాణములకు నెమ్మది, సుఖము ఏ రీతిగా ఉన్నదో ఎరిగిన వాడై మరి దేవుని ఆత్మవశుడై ఈ మాటలను ప్రకటిస్తూ ఉన్నారు. దేవుని బిడ్డలారా, యేసయ్యని నమ్మినటువంటి మనకి ఈ లోకంలో కొద్ది కాలం ఒకవేళ శోధనలు, శ్రమలు ఉండొచ్చు, కానీ మరి ఆయన నిశ్చయంగా తన సన్నిధిని మనకి తోడుగా ఉంచి ప్రతి శ్రమలో, అవమానంలో, మరి ప్రతి నిందలు, కష్టములు, రోగముల మధ్యలో తన సన్నిధి చేత మనల్ని ఆదరిస్తూ నడిపిస్తూ ఉంటాడు. మరి నమ్మకంగా అంతం వరకు మనం నిలవగలిగితే నిశ్చయంగా ఈ లోక జీవనం అనంతరం పరలోకంలోనికి మనల్ని చేర్చి మరి యుగ యుగములు మన ప్రాణాన్ని సేద తీరుస్తూ మనకి నెమ్మదినిస్తూ ఆయన సన్నిధిలో సదాకాలం నిలిచే భాగ్యాన్ని ఇస్తాడు. కనుక ఈ లోకంలో ప్రభువుని నమ్మి ఒకవేళ శ్రమలు పడుతున్నావేమో, ఇబ్బందులు పడుతున్నావేమో, అయినను ప్రభు కోసం నువ్వు నిలబడు. ఎందుకు అంటే ఆయన సన్నిధిలోనే సంపూర్ణ సంతోషం. లోకంలో ఎక్కడ చూసినా మరి దినములు చెడ్డవిగా ఉంటున్నటువంటి మరి పరిస్థితులను చూస్తున్నాం. అనేకమైన కీడులు, ఉపద్రవములు, ఎవరి యందు నమ్మిక ఉంచుటకు వీల్లేనటువంటి స్థితిగతుల మధ్యలో మరి మనం కొనసాగుతూ ఉన్నాం. మరి ఇటువంటి స్థితిగతుల మధ్యలో దేవుడు మాత్రమే మనకు ఆధారం. ప్రభువు మీద మనం ఆధారపడి జీవిద్దాం. కొంతకాలం ఒకవేళ ఇబ్బందులున్నా ఆ శోధనని సహించిన వారమై మనం నిలవగలిగితే నిత్యము సంతోషముతో ఆయన కుడి చేతిలో ఉన్న సుఖములతో దేవుడు మనల్ని తృప్తిపరచబోతున్నాడు. నీ గర్భాన్ని తెరవబోతున్నాడు, నీ ఆత్మీయ జీవితాన్ని కట్టబోతున్నాడు. ఈ లోకంలో నీకు ఏదేది అక్కరగా ఉందో సమస్తం ప్రభు దయచేయబోతున్నాడు. వీటికన్నా ఇంకా ప్రాముఖ్యమైన రీతిలో నిత్య రాజ్యంలోనికి నిన్ను చేర్చుకొని దీవెనను, సమాధానాన్ని కూడా ప్రభు దయచేయబోతున్నాడు. ఆయన ఉండేటటువంటి స్థలంలో కరువు లేదు, ఆకలి లేదు, కన్నీరు లేదు, దుఃఖం లేదు.
ప్రభువే వెలుగై ఉంటాడు. కనుక అటువంటి మరి దీవెనకరమైనటువంటి జీవనము కొరకు అందరం కూడా మనం ప్రయాసపడదాం. ఈ లోక సంబంధమైన కొద్దిపాటి శోధన అవమానాలను బట్టి ప్రభు మార్గాన్ని విడిచేవారిగా ఉండొద్దు. ప్రభు మార్గం ఒక్కటే ఈ లోకంలో జీవ మార్గం. ఆ మార్గాన్ని కనుగొన్న నీవు ధన్యుడివి, ధన్యురాలివి. కొద్దిపాటి సమస్యలను బట్టి ఎంత మాత్రం వెనుదిరగక వాగ్దానములను నెరవేర్చే నమ్మదగిన దేవుని వైపు చూస్తూ ఈ ఆత్మీయ జీవితంలో కొనసాగుదాం. భౌతిక సంబంధమైన ప్రతి అవసరత కూడా తగిన కాలమందు దేవునికి దయచేయబోతున్నాడు. కాబట్టి వాగ్దానాన్ని బట్టి ధైర్యం తెచ్చుకుందాం. దేవుడు అద్భుతమైన కార్యాలు మన జీవితంలో జరిగించబోతున్నారు. నిత్యము సుఖముతో, దీవెనతో, సంపూర్ణ సమాధానంతో ప్రభు మనలను, మన కుటుంబాలను నింపునుగాక. ఆమెన్. కాబట్టి అందరం మరి వాగ్దానం మన జీవితాల్లో నెరవేరినట్లుగా ప్రార్థన చేసుకుందాం. కళ్ళు మూసుకుందాం. ప్రార్థన. స్తోత్రం తండ్రి, thank you Holy Spirit God. శ్రేష్టమైన రీతిలో ప్రభువా ఈ ఉదయకాలం మాతో నువ్వు మాట్లాడుతూ ఉన్నావు. జీవ మార్గంలోను ప్రభువా నువ్వు మాకు తెలిపెదవు. అయ్యా, నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషం కలదని, నీ కుడి చేతిలో నిత్యం సుఖములు కలవని ప్రభువా మా జ్ఞాపకంలోనికి తెచ్చినందుకు నీకు వందనాలు. ఈ నూతన ఉదయాన్ని, ఈ నూతన దినాన్ని ప్రభువా మీరు మాకు అనుగ్రహించినందుకు స్తోత్రములు తండ్రి. రాత్రికాలం అంతా కూడా ప్రభా ఎవరెవరే శోధనతో, వేదనతో, కన్నీటితో, దుఃఖంతో ఉంటున్నారు. ఈ ఉదయకాలంలో మాట్లాడుతూ నీ సన్నిధిలో సంపూర్ణ సంతోషం కలదని, నిశ్చయంగా అటువంటి సంపూర్ణ సంతోషం నీ ప్రజల జీవితాల్లో విత్తబడును గాక. నిశ్చయంగా నీ బిడ్డలకి తండ్రి నిత్య సుఖములు కలుగును గాక. వేదన బట్టి, ఏ పోరాటాన్ని బట్టి స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు, దుఃఖముతో ఉన్నారు, ప్రతిదీ యేసునామములో ఇప్పుడే కొట్టివేయబడును గాక. జీవ మార్గములను తెలిపెదవు ప్రభ. నిశ్చయంగా నీ జీవ మార్గంలో నీ బిడ్డలందరినీ స్థిరపరచండి. వారికి భౌతిక జీవితంలో ఏదేదో అక్కరగా ఉన్నదో ప్రభువ వారు నెమ్మది కలిగి జీవించినట్లుగా ప్రతిదీ నజరేయుడైన యేసునామములో వారికి కలుగునుగాక. తగిన కాలమందునైన ప్రతిదీ నువ్వు సిద్ధపరిచిన దేవుడు వారు పొందుకున్నట్లుగా స్థిర విశ్వాసమును నీ బిడ్డలో కలుగచేయమని ప్రార్థిస్తూ, కోర్టు కేసులు, భూతగాదాలు, నానా విధమైన సమస్యల నుండి ప్రజలకు విడుదల కలుగునుగాక. రక్షణ లేని కుటుంబాల్లో యేసునామములో రక్షణ కార్యం ఈ దినం జరుగునుగాక. మారు మనసుతో బిడ్డలు నింపబడుదురుగాక. నీకు ఇష్టమైన క్రియలు చేయువారిగా, ఫలములు ఫలించేవారిగా నీ బిడ్డలందరూ ప్రభ సిద్ధం చేయబడుదురుగాక. అద్భుతమైన కార్యాలు ప్రభ నీ ప్రజల జీవితాల్లో జరిగించమని ప్రార్థిస్తూ, ఈ దినం ప్రభువ బర్త్డే, మ్యారేజ్ యానివర్సరీ సెలబ్రేట్ చేసుకున్న ప్రియ బిడ్డలందరినీ దర్శించండి. నిత్య సుఖములను ప్రభువ అయ్యా సంపూర్ణ సంతోషమును ఆయన జీవ మార్గమును తండ్రి ఇది మొదలుకొని వారి జీవిత కాలంలో వారికి అనుగ్రహించి నీ సాక్షులుగా నిలబెట్టమని, ఈ దినమంతయు ప్రభు వారికి మీరు తోడుగా ఉండండి, దీవించి ఆశీర్వదించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. Praise the lord. దేవుని బిడ్డలారా, శ్రేష్టమైన వాగ్దానం మరొకసారి వినండి. ఇప్పుడే ఈ వాగ్దానాన్ని లైక్ చేయండి. మరి మీలో ఎవరైనా క్రొత్తగా ఈరోజు ఈ వాగ్దానాన్ని వీక్షిస్తున్న వారు ఉన్నట్లయితే pastor t raju అనే మా యూట్యూబ్ ఛానల్ మీరు కూడా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ప్రతి ఉదయకాలం ఈ వాగ్దానం ఉంటుంది, లైవ్ ప్రోగ్రామ్స్ ఉంటున్నాయి. ఆదివారపు లైవ్ ఆరాధన వస్తూ ఉంది ఉదయకాలం ఆరున్నర గంటల నుండి. కనుక మరి మీరు చూస్తూ ఉండండి. మరి దేవుని సన్నిధిలో నిలవండి, చక్కగా ప్రార్థించండి. దేవుడు వాగ్దానం చేసినట్లుగా అద్భుతమైన మేళ్లను మన జీవితాల్లో దయచేయబోతున్నాడు. దేవుడు మిమ్ములను మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించునుగాక. God bless you. Praise the Lord.